అంటే మనకి పని చేయటం తెలుసు కానీ వెనకాల ఏంటి నెట్వర్క్ నాకు అసలు ఆలోచన కూడా ఉండదు.
రాజకీయ పార్టీ రాజకీయంగా అనుభవం, అదే పార్టీల్లో అనుభవం లేకపోతే
ప్రజలకు దగ్గరగా ఉండేవా అనుకునే వాళ్ళకి రాజకీయాలు ఏం తెలుస్తాయి?
పార్టీలు ఇలాగే ఉంటాయి. ఏ పార్టీ
అందులో ఎంతోమంది ఆర్టిస్టులను అందరి పర్సనల్ లైఫ్స్ ఏంటి అన్నీ మీకు తెలుసు. దివ్యవాణి ఏంటంటే ఒక రిమార్క్ లేకుండా వచ్చాను ఎక్కడైనా. ఈరోజు బాబుగారికి భజన చేసో కాకా కొట్టో నేను అక్కడ ఉండలేక కాదు.
అదే
కొన్ని కొన్ని నా ఫోన్లో ఉన్నవి మీరు నిజంగా మనసున్న వాళ్ళు బయటికి అంటే రిక్వెస్ట్ చేస్తున్నారు నన్ను, మీరు చెప్పొద్దండి చెప్పొద్దండి ప్లీజ్ ప్లీజ్ అని పెద్ద పెద్ద లీడర్స్ రిక్వెస్ట్ చేయటం వల్ల. కానీ నా మీద కూడా బ్యాడ్ ఉండకూడదుగా, దివ్యవాణిని ఎవరు విమర్శించకూడదుగా.
అవును. అది రాత్రి కలిశాక మీరు మాతో మాట్లాడారు కదా, క్లోజ్ అయిపోయిందిలే అన్న అని అనుకున్నాం మేము.
అంటే అసలు నాకు ఒక షాక్ లాగా ఉంది లోపల జరిగిన ఇన్సిడెంట్. కానీ మాట్లాడాలి ప్రెస్, నేను మాట్లాడినని నేను ఎప్పుడు రెఫ్యూజ్ చేయనండి ఆ సిచ్యువేషన్ ఏదైనా కూడాను. నేను ఇక్కడ ఎలా అంటే నా నా లైఫ్ డిఫరెంట్, చాలామందికి తెలియదు అనమాట. నా మీరు ఎప్పుడైనా చూసారా నాకు బౌన్సర్లు ఉండటం కానీ అసిస్టెంట్స్ ఉండటం కానీ, నా ఫోన్ ఎవరైనా వేరే వాళ్ళు అటెండ్ చేయటం చూసారా? ఏమి లేని ఒక యాడ్ చేసిన వాళ్ళే అంత బిల్డప్ ఇస్తారు. రియల్ లైఫ్ కోరుకునే అమ్మాయిని నేను. రాత్రి అసలు నైట్ అంతా నిద్ర లేదు నాకు, ఒకలాగా ఫీవర్ వచ్చినట్టు అయిపోయింది. అమ్మో ఇలా కూడా ఉంటుందా ప్రపంచం, ఇట్లా ఉంది, ఇదే పాలిటిక్స్. ఏం చేస్తాం, కొన్ని ఓపెన్గా చెప్తే పార్టీలు ఉండవు.
కొంచెం ఫోన్ సైలెంట్ మోడ్లో పెట్టేయండి ప్లీజ్. ఓకే అండి. ముందుగా రాష్ట్ర ప్రజలందరికీ ఇంత ప్రేమతో నన్ను అభిమానించి గత కొద్ది రోజులుగా మరి నేను నలిగిపోతున్న విధానాన్ని చూసి నన్ను ఎంతో ప్రేమతో ఎవ్రీ మినిట్ అమ్మ మీరు ఎలా ఉన్నారు, మీరు ప్రెస్ మీట్స్ ఎప్పుడు అని నన్ను అనుక్షణము మిడ్ నైట్స్ కూడా కాల్ చేసి నన్ను నిజంగా నన్ను ఎంతో ఆదరిస్తున్నటువంటి మీడియా మిత్రులందరికీ కూడాను, అలానే టీడీపీ పార్టీలో అక్క నువ్వు బాధపడద్దు, మీ వెనుక మేము ఉన్నాము అని చెప్పి ఇప్పటికీ కూడా నేను పార్టీ నుంచి నేను వెళ్ళిపోతున్నానని చెప్పిన ఎవ్రీ మినిట్ నన్ను కాల్ చేస్తూ నన్ను అభిమానిస్తున్నటువంటి టీడీపీ అభిమానులు, కార్యకర్తలు అండ్ చాలామంది ఎమ్మెల్యేలు దివ్య ఏంటి అని చెప్పని పలకరిస్తున్న వారందరికీను నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నానండి. ఎందుకంటే గత వన్ వీక్ నుంచి కూడాను ఈ ఇష్యూ వెళ్ళటం, చాలామంది బుద్ధి లేని వాళ్ళు బుద్ధి లేని మాటలు మాట్లాడుతూ ఈమె ప్యాకేజ్ అందింది అందుకని ఏంటి రిజైన్ చేయట్లేదు, పార్టీ నుంచి బయటికి రావట్లేదని కొంతమంది, కొంతమంది ఏమో ఏదో మహానాడు మీటింగ్లో ఎవరెవరికో పేర్లు వచ్చేసింది ఈమెకు పేరు రావట్లేదు అని దానికి హైప్ చేసుకుంటుందని కొంతమంది తెలియని మూర్ఖులు మాట్లాడుతున్న విధానానికి ఈరోజు ఈరోజు నా హృదయంలో ఉన్న ఆవేదనని లాస్ట్ మినిట్కి కూడా, ఎందుకంటే నేను చాలా దేవుడికి భయపడే అమ్మాయినండి. ఒక పని మనం చేసేటప్పుడు మనసా వాచా కర్మణ చేయటం నాకు అలవాటు. అది అధినేత అయినా అడుక్కునేవాడైనా కూడాను మనసుకు భయపడి నేను పనిచేసే అమ్మాయిని కాబట్టి లాస్ట్ మినిట్ వరకు కూడా నేను క్లారిటీ తీసుకొని మీ దగ్గర మాట్లాడదామని ఉన్నాను. అసలు దివ్యవాణి అంటే ఒక బాపు బొమ్మని మర్చిపోయి, ఒక క్రీస్తుకు సేవకురాలు క్రీస్తు బొమ్మని మర్చిపోయి, నేను ఎప్పుడైతే టీడీపీ పార్టీకి నేను రావటం జరిగిందో ఫైర్ బ్రాండ్ దివ్యవాణి అనే ముద్ర నేను అడగకుండా వేయించుకున్నాను. దివ్యవాణి అంటే టీడీపీ, టీడీపీ అంటే దివ్యవాణి. తన కుటుంబంలో ఎవరన్నా ఏమన్నా ఒక మాట అన్నా కూడా దివ్యవాణి పట్టించుకోదు. కానీ చంద్రబాబు గారిని ఒక్క మాట అంటే మాత్రం ఆమె అంతరంగంలోంచి మాట్లాడుతుందనేది టీడీపీ పార్టీలో నాకున్నటువంటి పదవి. సో ఈరోజు గత కొద్ది రోజులుగా అంటే నేను ఒక గాజు బొమ్మలాగా సినీ ఇండస్ట్రీలో ఒక రిమార్కు లేకుండా పెద్ద పెద్ద హీరోలతో దివ్యవాణి ఎందుకు చేయలేదు అంటే నా స్వాభిమానాన్ని చంపుకోలేక అనేది నా క్యారెక్టర్ అండి. అండ్ సెకండ్ వన్ వచ్చి నేను ఒక హిందూ ఈ ఒక కుటుంబంలో పుట్టి నా బిడ్డ అనారోగ్య అనారోగ్య పరిస్థితిని బట్టి బైబుల్ చదవటం స్టార్ట్ చేసి what is truth అని తెలుసుకొని క్రీస్తుని నా స్వరక్షకుడిగా నేను అంగీకరించినాక ప్రభువుకు కట్టబడి నేను సువార్త నిమిత్తమై అనేక స్థలాలకు వెళ్తున్నప్పుడు చాలామంది సమస్యలతో పేదరికంతో అల్లాడిపోవటం చూసి వీళ్ళకి ఎలా మనం న్యాయం చేయగలము అన్నప్పుడు, దేవాది దేవుడు ఈ లోకంలోకి వచ్చినప్పుడు కూడా రాజ్యాంగం విధి విధానాలు కొన్ని ఉన్నాయి కాబట్టి మనము ప్రజలకి చేరువుగా మనం ఒక పని చేయాలి అన్నప్పుడు ఒక అధికారం మనకు కావాలనేది నా మైండ్కి అర్థమైందండి. అండ్ అదే టైంలో చంద్రబాబు గారు అంటే ఒక విజన్ కలిగిన నాయకుడు, అనేక సార్లు నేను చెప్పాను, ఇప్పుడు అప్పుడు ఎప్పుడు నేను అదే చెప్తాను. అండ్ ఆయన ఆయనతో ఒక మంచి లీడర్ దగ్గర నేను పని చేయగలిగితే ప్రజలకి ఇంకా నేను దగ్గర అవుతాను అనే ఒక భావనతోనే నేను టీడీపీ పార్టీలోకి రావటం జరిగింది. ఇప్పుడే టీడీపీ పార్టీలో నా ఫస్ట్ ఇంటర్వ్యూ తీసుకున్నటువంటి ఒక సహోదరుడు ఇప్పుడే నాతో చెప్పాడు, నాకు ఫస్ట్ ఇంటర్వ్యూ అమ్మ ఇటువంటి సిచ్యువేషన్ వస్తుందని నేను అనుకోలేదని, నేను కూడా అనుకోలేదండి అని చెప్పాను. అండ్ ఈరోజు కూడా నేను ఓపెన్ అవ్వకపోతే జీవితాంతం నా ప్రజలకు సేవ చేయాలనుకునే జీవితం, అది రాజకీయ జీవితం కావచ్చు, ఇంకొకటి అవ్వచ్చు. ఒక మదర్ తెరీసా ఉందంటే ఆమెకి ఏ పార్టీలు లేవండి. లేదు ఒక అల్లూరి సీతారామరాజు గారు ఉన్నారంటే ఆయనకి ఏ పార్టీలు లేవండి. ఒక గాంధీ గారు ఉన్నారు అని అంటే ఆయనకి ఏ పార్టీలు లేవు. కానీ ఇప్పుడు రాజకీయ విధ విధానాలు మారిపోయినాయి కాబట్టి అలా అనుకొని నేను పార్టీలోకి వచ్చాను. కానీ ఆ రోజు నుంచి ఈ రోజు వరకు చాలామంది నన్ను అడిగారు, రోజాకు పోటీగా ఎక్కడ వస్తున్నారు, మీకు పోటీగా వాణి విశ్వనాథ్ వస్తుంది, మీ కాన్స్టిట్యుయెన్సీ ఏంటని ఫస్ట్ నన్ను ఇంటర్వ్యూ కూడా అడిగారు. కానీ always I want to learn, నేర్చుకోవాలనే ఉద్దేశంతోనే ఒక మంచి నాయకుడికి చేయాలని నేను పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది. అండ్ ప్రాబ్లం నేను ఆలోచించుకుంటే, ఒకప్పుడు ఫైర్ బ్రాండ్గా ప్రతి దాంట్లో దివ్యవాణి, ఢిల్లీలో ఉన్న అధికారులని మాట్లాడాలంటే పార్టీ లైన్ బట్టి దివ్యవాణికి ఇంపార్టెన్స్ ఇచ్చేవాళ్ళు. ఒక పాస్ట్ వన్ ఇయర్గా ఎందుకు నాకు ఇంపార్టెన్స్ ఇవ్వట్లేదు అని కూడా నేను తెలియని పరిస్థితుల్లో ఒక డెడికేట్ మైండ్తో నేను పార్టీలో వర్క్ చేస్తూ ఉన్నానండి. చాలామంది నన్ను అడిగేవాళ్ళు, ఏంటండి మీరు అప్పుడు బాగా కనపడేవాళ్ళు ఇప్పుడు ఎందుకు కనపడట్లేదు అని అంటే, నేను కూడా కరోనా టైంలో మా ఇంట్లో ఉండి జూమ్ మీటింగ్స్ మాట్లాడటం కానీ, అధికార పక్షంలో ఉన్నటువంటి అనేక మంది నాయకులని గట్టిగా నేను
ఇవి ఈ వీడియోకి సంబంధించిన పూర్తి విషయాలు. ప్రతిరోజు తెలుగు వార్త విశేషాల కోసం మా telugustop ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఫేస్బుక్, ఇన్స్టా, ట్విట్టర్, డైలీ హంట్లో తెలుగు స్టాప్ను ఫాలో అవ్వండి. నిరంతర విశేషాల కోసం telugustop వెబ్సైట్ను చూడండి. యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. అన్నీ సులభంగా తెలుసుకోండి.